శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, ఉద్యోగ సమస్యలు, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవడం, భార్యాభర్తల సమస్యలు, అత్తాకోడల సమస్యలు, ఇలా ఏ సమస్యలకైనా చాలా మంచిగా గురువుగారు పరిష్కారం చెప్తారు. ఈ గురువుగారు పేరు సుబ్రహ్మణ్యం రాజు గారు. ఈయన్ని సంప్రదించవలసిన నెంబర్ 8639494958. చూశారు కదండి, మీరు ఎక్కడున్నా సరే ఫోన్ కాల్ చేసి అడిగితే చాలు, చాలా చక్కగా గురుగారు పరిష్కారం చెప్తారు. మీకు ఏ సమస్యలు ఉన్నా, ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, ఇలా ఏ సమస్యలకైనా చక్కగా పరిష్కారం చెప్తారు. మీరు ఆయన దగ్గరికి వెళ్ళవసరంలా, ఫోన్ కాల్ చేస్తే చాలు. ఒక్కసారి వృషభ రాశి వారికి 17, 18, 19 తేదీల్లో జరిగేది తెలిస్తే నిజంగానే ఆశ్చర్యపోతారు. నక్కతోక తొక్కినట్లే అని చెప్పి ఎందుకు చెప్పవలసి వచ్చింది? ఈ వీడియోని మాత్రం ఎవరూ లేనప్పుడు ఒంటరిగా మాత్రమే చూడండి, అప్పుడే మీకు పూర్తిగా తెలుస్తుందన్నమాట. మరి ఇంకా ఆలస్యం చేయడం ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మొదటిసారిగా మన ఛానల్ ఇంకా ఎవరైనా కొత్తగా చూసేవారుంటే సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయడం మర్చిపోకండి. మీరిచ్చే ఒక్క లైక్ వల్ల మరి కొంతమంది వృషభ రాశి వారికి ఈ వీడియో రీచ్ అవుతుంది. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు మేమేం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. వృషభ రాశి వారు చాలా అంటే చాలా మంచి వ్యక్తిత్వం కలిగిన వారు. వీరేంటంటే ఎదుటి వారికి సహాయం చేయాలి అని అంటే అస్సలు క్షణం కూడా ఆలోచించకుండా అందరికంటే ఒక అడుగు ముందే ఉంటారు అని చెప్పుకోవచ్చు అన్నమాట. వీరికున్న మంచి మనసు వల్ల ఈ మంచి మనసుని అనువుగా అంటే ఎలా చెప్పాలి అంటే వీరు చాలా మంచివారు అని ఎప్పుడైనా సరే ఈ విధంగా సమాజం ఏ విధంగా ఉందంటే గనుక మంచివారిని మోసం చేయడానికి కానీ మంచివారిని అన్యాయం చేయడానికి కానీ జనాలు ముందుంటారనమాట. వీరికున్న అమాయకత్వాన్ని అంటే మంచితనం కేవలం వృషభ రాశి వారికి చాలా అంటే చాలా మంచి మనసు ఉండటమే. వీరి యొక్క వాళ్ళలోనే అంటే వీరి యొక్క బంధువులలోనే ఈ విషయాన్ని అనువుగా చనువుగా తీసుకుని వీరిని అవసరాలకు వాడుకుని వదిలేస్తూ ఉంటారు. కాబట్టి ఎవరైతే మన అనుకున్న వారి దగ్గర మీరు ఎక్కువ మంచితనాన్ని చూపిస్తున్నారో అది కొంచెం మానుకోండి. అది ఒకటి చూసుకుంటే మిగతాదంతా చాలా బాగుంది. అంటే అన్ని విషయాల్లో కూడా వృషభ రాశి వారు చాలా తెలివిగా ఉంటారన్నమాట. ఏ పనైనా కానీ వీరికి అప్పచెప్పాము అంటే ఆ పనిని దిగ్విజయంగా అనుకున్న దానికంటే ముందే చేసేస్తారు. ఆ పనిని చాలా సక్సెస్ఫుల్గా చేసేస్తారనమాట. ఇక అన్నిటికంటే ముఖ్యంగా ఇప్పుడున్న పరిస్థితులు బట్టి గతంలో ముందు పోల్చుకున్నట్లయితే చాలా బెటర్ అని చెప్పుకోవచ్చు అన్నమాట. డబ్బు విషయంలో కానీ, నలుగురిలో గుర్తింపు అంటే నలుగురిలో వీరు విలువని సంపాదించుకునే విషయంలో కానీ, దేనికన్నా కానీ ఈ విషయంలో గతంలో పోల్చుకుంటే ఇప్పుడు చాలా బాగుంది, చాలా బెటర్గా ముందుకు సాగుతున్నారని చెప్పుకోవచ్చు. వృషభం అంటే ఎద్దు. ఎద్దు ఎన్నో కష్టాలు పడుతుంది. అంటే బరువులు మోయడం వల్ల ఎద్దుకు ఎవరైతే మేత వేస్తారో, ఎవరైతే కాపలా కాస్తారో వారే మళ్ళీ కొరడా తీసుకుని దానిని కొట్టడం, అలా కొట్టుతూ దానితో బరువు మోయిస్తూ ఉంటారనమాట. అలానే ఈ వృషభ రాశి వారికి కొంచెం కుటుంబ బాధ్యతలు అనేవి చాలా ఎక్కువగానే ఉంటాయన్నమాట. బరువు, భారం, బాధ్యతలు అనేవి ఎక్కువ వృషభ రాశి వారి కుటుంబం మీదే, వృషభ రాశి వారికే పడతాయి. అయినా కానీ ప్రతి పనిని కూడా సక్సెస్ఫుల్గా చేసుకుంటూ సమాజంలో వీరికి కానీ వీరి కుటుంబానికి కానీ ఒక గౌరవాన్ని, ఒక మర్యాదను చాలా కష్టపడి సంపాదించుకుంటారు అని చెప్పుకోవచ్చు. వృషభ రాశి వారు ఏదైనా కానీ ఒక మాట అంటే వీరి యొక్క మాట తీరు ఏ విధంగా ఉంటుంది అంటే ఎదుటి వారిని నొప్పించకుండా, ఎదుటివారిని కష్టపెట్టకుండా, ఎదుటివారి యొక్క మనసుని అంటే చివుక్కుమనిపిస్తూ ఉంటుంది. కొంతమంది మాటలు సూదితో పొడిచినట్టు ఆ విధంగా ఉంటుందన్నమాట. ఈ వీరి యొక్క మాట తీరు అనేది చాలా అంటే చాలా సున్నితంగా ఉంటుందన్నమాట. కాబట్టి ఎదుటివారు వీరితో ఎటువంటి కష్టాన్ని చెప్పుకోవడానికైనా సరే, ఎటువంటి బాధను చెప్పుకోవడానికైనా ముందుంటారు. కష్టాల్లో బాధల్లో ఉన్నవారు ఎప్పుడూ కూడా వీళ్ళ యొక్క బంధువులు వీరితో చెప్పుకొని వాళ్ళ యొక్క బరువుని, భారాన్ని దించుకుంటూ ఉంటారన్నమాట. ఇక వృషభ రాశి వారు ముఖ్యంగా ఇద్దరు స్త్రీల వల్ల చాలా నష్టం అనేది చూడబోతున్నారన్నమాట. కాబట్టి ఆ స్త్రీల దగ్గర చాలా జాగ్రత్తగా ఉండండి. అది కూడా మీ బంధువులలోనే ఆ స్త్రీల యొక్క పేరు మొదటి అక్షరం ఇప్పుడు నేను చెప్తాను. ఆ పేరు గల స్త్రీలను కొంచెం దూరంగా పెడితే మీకు చాలా మంచి జరుగుతుంది. ఎందుకంటే వారేం చేస్తారు అంటే గనుక వారి యొక్క అవసరాల కోసం మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని చాలా జాగ్రత్తగా చూసుకున్నట్లుగా, మీరు మీ కుటుంబం అంటే చాలా గౌరవ మర్యాదలు ఉన్నట్లుగా నటిస్తారు. మీ ముందు అలా నటించి వారి యొక్క అవసరాలను తీర్చుకుని మిమ్మల్ని, మీ కుటుంబాన్ని నలుగురిలో పలచన చేయాలి అని చూస్తూ ఉంటారనమాట. అది కూడా ఎవరో కాదండి, మీ కుటుంబంలో ఇద్దరు స్త్రీలు అంటే మీ సొంత వాళ్ళు, మీ కుటుంబీయులు అని కూడా చెప్పుకోవచ్చు. ఆ రెండు పేర్లు కూడా సిఆర్ అనే అక్షరాలతో మొదలవుతాయి. ఆ అక్షరాలు ఉన్న స్త్రీలు మీ యొక్క బంధువులలో, ఆ బంధువులు ఎవరైనా కానీ మీ చుట్టుపక్కలే ఉంటూ మిమ్మల్ని నాశనం చేయాలని చూస్తున్నారు. కాబట్టి మీరు వారి దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలెను. అంటే వాళ్ళేమి పొడిచి చంపడం అలాంటివేమీ జరగవు, కానీ మిమ్మల్ని నమ్మక ద్రోహం చేయడానికి చూస్తున్నారు. కాబట్టి ఆ విషయంలో మీరు తగిన జాగ్రత్తలు తీసుకోవాలెను. అలాగే మీ యొక్క పర్సనల్ విషయాలు అస్సలు వాళ్ళకి చెప్పకండి. ఏదైనా సరే వారితో ఒక్క నిర్ణయం తీసుకునే ముందు 10 సార్లు ఆలోచించి ఆ నిర్ణయాన్ని కంపల్సరీగా తీసుకోండి. వారిని మీ దగ్గరికి రానివ్వకుండా ఎక్కడుండే వాళ్ళని అక్కడే కంటే కొంచెం దూరంలో పెట్టండి. వారిని దూరం పెట్టడం వలన మీకు కొంచెం బెటర్గా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇంకా ఈ వృషభ రాశి వారికి ఇప్పుడు డబ్బు పరంగా చూసుకున్నట్లయితే గతంలో పోల్చుకుంటే ఇప్పుడు చాలా మంచి పొజిషన్లో ఉన్నారండి. ఇప్పుడు మీరు చేస్తున్న మీరు యొక్క గ్రహాల స్థితి వలన మీరు చేస్తున్న పనిలో ఏ వృత్తి అయితే చేస్తున్నారో, చిన్న బిజినెస్ అయినా పెద్ద బిజినెస్ అయినా, గవర్నమెంట్ ఉద్యోగం అయినా నార్మల్ ఉద్యోగం అయినా సరే, మీరు ఏ రంగంలో ఉన్నా కానీ ఆ పని పట్ల మీరు ఎంత కష్టపడితే అంత ఎక్కువ ఫలితం అనేది మీకు వస్తుందన్నమాట. ఇక్కడ ధనం పట్ల ఎక్కువ కష్టపడితే అంత ధనాన్ని అయితే సంపాదించగలుగుతారు అని చెప్పుకోవచ్చు. ఇక ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఈ 3 రోజులు కూడా వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాలలో చిన్న పెద్ద ఉద్యోగాలు చేసేవారికి ఎవరికైనా చాలా అనుకూలంగా ఉంటుందండి. ఎవరికైనా సరే చాలా అనుకూలంగా ఉంటుందండి. ఎటువంటి నష్టాలు కూడా జరగవు. హ్యాపీగా, సంతోషంగా, చాలా స్మూత్గా ఈ 3 రోజులైతే గడిచిపోతాయి. మీరు ఏదైనా సరే పెట్టుబడులు పెట్టే దగ్గర కాస్తంత ఆలోచించుకుని జాగ్రత్తగా పెట్టుబడులు పెట్టండి. ఎందుకంటే కొంతమంది మోసం చేయాలి అని చూస్తూ ఉంటారన్నమాట. ఎందుకంటే వారికి చిక్కకుండా ఒక అడుగు దూరంగా ఉండి మీరు వారిని కొంచెం దూరం పెడితేనే మీకు బిజినెస్లో ముందుకి సాగగలుగుతారు. అలా చేయడం వలన మంచిగా కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయన్నమాట. ఇక కుటుంబ పరంగా చూసుకుంటే భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత ఉంటుందండి. భార్యాభర్తల మధ్య ఇంతకుముందు ఏవైనా సరే కలతలు వచ్చి ఉంటే గనక ఇప్పుడు అన్నిటినీ సర్దుకుని నిజానిజాలు తెలుసుకుని వాస్తవంగా జీవితం అంటే ఏంటో అర్థం చేసుకుని ఇప్పుడు ప్రతిదీ అంతా కూడా సామరస్యంగా చూసుకుని మంచిగా సాగిపోతారనమాట. 3 రోజుల్లో భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత ఉంటుంది. ఇక ఎవరైతే సంతానం అంటే వృషభ రాశి వారికి సంతాన పరంగా కూడా అదృష్టవంతులు అని కూడా చెప్పుకోవచ్చు. చాలా మంచిగా అనుకూలంగా వీరికి సంతానంలో కూడా మంచిగా నడుస్తుంది అనమాట. ఈ వృషభ రాశికి చెందిన వారికి ఎవరైతే తల్లిదండ్రులు ఉన్నారో వారి తల్లిదండ్రుల పరంగా కూడా చాలా అనుకూలంగా ఉంటుందన్నమాట. ఆరోగ్యం కూడా చాలా చక్కగా అనుకూలిస్తుంది. మీరు బిజినెస్, వృత్తి, వ్యాపారం అని చెప్పుకుంటూ ఎక్కువ సమయాన్ని దృష్టి అంతా పెట్టి దాని మీదనే పెట్టి కొంచెం ఆరోగ్యాన్ని దూరంగా పెట్టేస్తారనమాట. అంటే సమయానికి ఫుడ్ తీసుకోకుండా ఉండడం, సమయానికి నిద్రపోకుండా ఉండడం వలన ఎక్కువగా ఆలోచించడం, ఎక్కువగా స్ట్రెస్ అవ్వడం, ఎక్కువగా గురవ్వడం ఇటువంటివన్నీ చేస్తూ ఉంటారనమాట. కాబట్టి మీరు ముఖ్యంగా స్ట్రెస్కి కాస్తంత దూరంగా ఉండి హ్యాపీగా సంతోషంగా లైఫ్ని ఎంజాయ్ చేసుకుంటూ పనికి పనిని చూసుకుంటూ మీ యొక్క ఆరోగ్యాన్ని మీరు చూసుకుంటూ ఇలా రెండింటిని బ్యాలెన్స్గా చూసుకుంటూ ఇక ఓవరాల్గా మీ హెల్త్ కూడా మీకు సహకరిస్తుంది అనమాట. అంటే చాలా మంచిగా ఉంటుంది. ఇక మీరు వినబోతున్న శుభవార్తలు ఏమిటి అంటే ఎవరైతే వివాహం కావాలి అని ఎదురు చూస్తూ ఉన్నారో వారికి వివాహ యోగం అనుకూలంగా ఉందండి ఇప్పుడు. కాబట్టి ప్రయత్నాలు అనేవి కొంచెం గట్టిగా చేసుకుంటే మీకు వివాహం అనేది ఖచ్చితంగా జరిగే సూచనలు అయితే చూపిస్తూ ఉన్నాయన్నమాట. ఇక రెండవ శుభవార్త ఏమిటి అంటే గనుక ఎక్కడైతే పెట్టుబడులు పెట్టారో మీ యొక్క బిజినెస్లకు సంబంధించి ఆ పెట్టుబడుల కారణంగా మీకు అధిక లాభాలు అనేవి రాబోతున్నాయి. అంటే మీ యొక్క బిజినెస్లో మీరు ఎక్కువ లాభాలు అనేవి చూడబోతున్నారు అని చెప్పి చెప్పుకోవచ్చు అన్నమాట. ఇది రెండవ శుభవార్త. ఇక మూడవ శుభవార్త ఏమిటి అంటే ఈ వృషభ రాశి వారు విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులు మీరు రాసిన ఎగ్జామ్స్ పట్ల మంచి ఫలితాలను అయితే చూడబోతున్నారు. ఇది మూడవ శుభవార్త. విద్యార్థుల పరంగా కూడా చాలా అనుకూలంగా ఉందండి. ఇప్పుడు మీరు తీసుకునే ప్రతి నిర్ణయము కూడా మీ భవిష్యత్తుకి మంచి గొప్ప దారిని చూపిస్తుంది. కాబట్టి వృషభ రాశి విద్యార్థులు కొంచెం కష్టపడితే భవిష్యత్తులో వీరికి చాలా అందంగా అంటే చాలా శుభంగా అన్ని శుభ ఫలితాలు అందుకుంటారు అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక ఓవరాల్గా చూసుకుంటే లవర్స్ పరంగా కూడా చాలా అనుకూలంగా ఉందండి. లవర్స్ కొంతమంది గతంలో కొన్ని కారణాల వల్ల ఎడిపోయినప్పటికీ కూడా ఇప్పుడు వారు కలుసుకునే అవకాశాలు ఉన్నాయి. అంటే ఒకరు తగ్గి ఒకరికి ఫోన్ చేయడం వలన కలుసుకునే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మళ్ళీ ఒకటయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి లవర్స్ వల్ల కూడా వాళ్ళకి చాలా అనుకూలంగా ఉందని చెప్పుకోవచ్చు. ఇక ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వీరు చేసిన కష్టానికి, వీరు చేస్తున్న శ్రమకి పై అధికారుల చేత మంచి ప్రశంసలు అయితే పొందుకుంటారు. ఓవరాల్గా వృషభ రాశి వారు గుర్తుంచుకోవాల్సింది ఏంటి అంటే గనుక కొంచెం మనుషులు ఆడే నాటకాల్ని గుర్తించండి. అందరూ కూడా మీకులాగా మంచిగా ఉండరు. కొంతమంది మనుషులు వెనకాలే ఉండి గోతులు తీస్తూ ఉంటారు. అటువంటి వారికి కాస్త దూరంగా ఉంటే మీ భవిష్యత్తు అనేది ఇంకా మెరుగుపడుతుంది. అది ఏదైనా సరే మీ చేతుల మీదనే ఆధారపడి ఉంటుంది. కాబట్టి జనాలకి చేతిలో డబ్బు ఉంది కదా అని చెప్పి కొంచెం మిమ్మల్ని అంటే మీ దగ్గర డబ్బు ఉంది అని చెప్పి అంటే బెల్లం చుట్టూ ఈగలు ఏ విధంగా వాలుతాయో అలా డబ్బు మీ దగ్గర ఉంది కాబట్టి ఆ విధంగా మీ చుట్టూ స్నేహం రూపంలో కొంత మోసం చేయాలి అని చెప్పి చూస్తూ ఉన్నారనమాట. కాబట్టి అలా మోసం చేసే వారిది మీరు కొంచెం దూరం పెట్టడం చాలా మంచిది. ఒక రూపాయి ఖర్చు పెట్టే అప్పుడు ఈ రూపాయి మేము ఎందుకు ఖర్చు పెడుతున్నామా అని, ఈ రూపాయి ఖర్చు పెట్టొచ్చా ఖర్చు పెట్టకూడదా, ఈ రూపాయి ఇప్పుడు మేము ఎందుకు ఖర్చు పెట్టాలి అనే విషయం అని ఆలోచించండి. అంటే ఎదుటివారికి మనం పెట్టే ముందు మనం రేపు ఏదైనా కష్టంలో ఉన్నప్పుడు ఎదుటివారు మనకు తిరిగి పెడతారా లేదా అని ఆలోచించి ఎవరికైనా సరే అప్పుగా ఇచ్చినా సరే తీసుకుంటూ ఉండండి. కాబట్టి ఈ రోజులు బట్టి ఇప్పుడున్న మనుషులు బట్టి ఎవరి రూపాయి ఎవరు వాళ్ళే జాగ్రత్త చేసుకోవాలి. ఈ డబ్బు విషయంలో కొంచెం ఆచితూచి ఆలోచించి అడుగులు వేయండి. ఇప్పుడున్న సమాజం చూసుకుంటే మనిషి మాట కన్నా కూడా డబ్బుకే విలువిస్తున్నారు. కాబట్టి డబ్బు ఎవరి చేతిలో ఉంటే వారికే విలువిస్తారు. కాబట్టి ఉన్న డబ్బుని వృధా చేసుకోకుండా జాగ్రత్తగా దాచుకోండి. మీరు ప్రతి విషయంలో కూడా చూస్తూనే ఆలోచిస్తూనే చేస్తూ ఉంటారు. కానీ అయినప్పటికీ కూడా బంధువులు స్నేహము అని అనుకుంటూ ఈ విధంగా డబ్బుని ఖర్చు చేస్తారు. కాబట్టి వారికి అయ్యే ఖర్చుని మీరు గనక అధిగమించగలిగితే ఖచ్చితంగా మీరు మీకంటూ ఒక ఫ్యూచర్లో మంచి గొప్ప స్థాయిని అమర్చుకుంటారు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. అందరికీ కాదండి, ఇది కొంతమంది మాత్రమే, కొందరికి మాత్రమే ఈ మాటలు అనేవి వర్తిస్తాయి. ఇక ఓవరాల్గా మీరు గోమాత సేవను చేసుకుంటూ ఉండండి. ప్రతి మంగళవారం ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి మీరు ఇక ప్రతిరోజు మీరు ఏ పనికి వెళ్ళేటప్పుడైనా సరే ఆ సింధూరాన్ని నుదుటిన పెట్టుకోండి. అప్పుడు మీకు మంచి శుభ ఫలితాలు అనేవి కలుగుతాయి. ఇక అంతేకాకుండా ప్రతి శనివారము కూడా వెంకటేశ్వర స్వామికి తులసి మాలను వేయడం, సమర్పించుకోవడం రావి చెట్టు కింద ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించుకోవడం, నిత్యం ఇంట్లో దీపారాధన చేసుకుంటూ ఉండడం, ఇవన్నీ కూడా మీ మీద ఉండే నెగిటివ్ ఎనర్జీని దూరం చేసి మీకు పాజిటివిటీని కలిగిస్తాయి అన్నమాట. దీని వలన భవిష్యత్తులో మీరు చాలా గొప్ప స్థాయిలో ఉంటారు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. మరి చూశారు కదా, ఈ ఓవరాల్గా 17, 18, 19 తారీఖుల్లో వీరికి ఎటువంటి అనర్థాలు అనేవి జరగవు. చాలా హ్యాపీగా వీరి జీవితం గడిచిపోతుంది. చూశారు కదండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయడం మర్చిపోకండి. చూశారు కదండి, గురూజీ గారి గురించి మంచి పరిష్కారం అయితే దొరుకుతుంది. మీకు ఏ సమస్యలు ఉన్నా గురువు గారికి ఒక్కసారి ఫోన్ కాల్ చేసి అడగండి. చాలా చక్కటి పరిష్కారాలు చెప్తారు. ఏ సమస్యలకైనా మంచి పరిష్కారం చెప్తారు. ఒక్క ఫోన్ కాల్ ద్వారా మీరు గురువు గారిని సంప్రదించండి.